హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే వన్ ఎకర్ బిట్ అండి. ఇది చుట్టూ అంతా తోటలు ఉంటాయి. ఇది డాంబర్ రోడ్ బిట్టు ఆనుకొని ఉంది, బీటీ రోడ్గా ఆనుకొని ఉంది. ఇది ఈ చుట్టుపక్కల అంతా తోట ఉంది. ఈ తోట నుంచి ఇదే మన బార్డరు, ఆ వెనకాల తోట బార్డరు, ఇటు ఈ కొల్ల ఫారం ఉంది కదా, ఈ కొల్ల ఫారం బార్డరు. రోడ్ ఫేసింగ్ కూడా అక్కడ వరకు వస్తుంది. ఆ పోల్ ఉంది కదా, ఆ పోల్ వరకు అయితే రోడ్ ఫేసింగ్ వస్తుంది. మనకు దాదాపుగా రోడ్ ఫేసింగ్ వచ్చేసి రెండు వందల ఫీట్లు వస్తుందండి road facing, B T road facing వచ్చేసి. ఇది బచ్చన్నపేట మండలానికి కేవలం ఏడు కిలోమీటర్ దూరంలో ఉంది. సిద్దిపేటకి అయితే యాభై ఐదు కిలోమీటర్ వస్తుంది. రెడ్ సాయిల్ భూమి ఇది, రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఇక్కడ చూస్తే మొత్తం తోటలే ఉన్నాయండి, బాగా తోటలు అయితే బాగుంది. ఇక్కడ మనకు అక్కడ కనబడుతుంది చూడండి, ఇదంతా స్కేర్ బిట్ వస్తుంది. ఇలా రెడ్ సాయిల్గా ఉంది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఆ కడి దగ్గర నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుందండి మనకు అక్కడ వరకు, ఆ పోల్ వరకు. ఇది హైదరాబాద్ నుంచి అయితే తొంభై కిలోమీటర్ వస్తుంది. ఆలేరు నుంచి అయితే ఒక ఇరవై ఐదు కిలోమీటర్ వస్తుంది. ఇది జనగాం జిల్లా నుంచి మనకు ఒక పదహారు పదిహేడు కిలోమీటర్ వస్తుందండి. ఇట్లా స్కేర్ బిట్ వస్తుంది. ఈ పోల్ యువతలనే ఈ టేకు చెట్లు బార్డర్ రేటు. ఇక్కడ మొత్తం అయితే తోటలు అయితే బాగుందండి. ఇందులో ఒక బోర్ అయితే లేదు. ఇలా రెడ్ సాయిల్గా ఉంటుంది చూడండి. ఇదంతా తోటలే, చుట్టుపక్కల అంతా తోటలు ఉన్నాయి.